హాయ్ అండి, నేను ఈ వీడియోలో బంగాళదుంప కూర ముద్దగా కాకుండా పొడి పొడిగా ఎలా ఫ్రై చేసుకోవాలో ముక్కకి ముక్క అతుక్కోకుండా చూపించబోతున్నాను. ముందుగా బంగాళదుంపలు అనేవి ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా అన్ని బంగాళదుంపలు ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత దీనిలో one tablespoon salt add చేసి ఈ సాల్ట్ మొత్తం ముక్కలకి పట్టేలా బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయాలి. ఇలా వదిలేస్తే బంగాళదుంపలో ఉన్న వాటర్ మొత్తం ఇలా సపరేట్ అయిపోతుంది. ఈ వాటర్ సపరేట్ అవ్వటం వల్ల ముక్క ముక్క అనేది అతుక్కోకుండా పొడి పొడిలాడుతూ మంచిగా ఫ్రై అవుతుంది కర్రీ అనేది. ఈ బంగాళదుంప కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం పచ్చిశనగపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. వాటర్ సపరేట్ అయిన బంగాళదుంప ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని మళ్ళీ కొంచెం స్క్వీజ్ చేసుకొని ఇలా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంకొక టిప్ ఏంటంటే అండి, బంగాళదుంప ముక్కలు ఫ్రై చేసేటప్పుడు ముందుగానే ఆనియన్స్ అనేవి వేయకూడదు. ఈ బంగాళదుంపలు థర్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఆనియన్స్ పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోవాలి. అలా వేయటం వల్ల కూడా ముక్క ముక్క అనేది అతుక్కోకుండా మంచిగా వస్తుంది. ఈ బంగాళదుంప ముక్కలు థర్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత ఓ ఆనియన్, అలాగే నాలుగు పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. థర్డ్ టిప్ ఏంటంటే అండి, ఈ బంగాళదుంప కూర ఫ్రై చేసేటప్పుడు పసుపు ఉప్పు అనేది ముందే యాడ్ చేయకూడదు. కర్రీ మొత్తం ఫ్రై అయ్యే ముందుగా యాడ్ చేయాలి. ముందే వేయటం వల్ల మొత్తం అడుగంటిపోతుంది. అలాగే ముక్క కూడా పైన వేగుతుంది కానీ లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇలా సిక్స్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత సాల్ట్ అలాగే పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఫ్రై మరింత టేస్ట్ పెరగాలంటే కూర స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒక ఎయిటీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత దీనిలో వెల్లుల్లి రెమ్మలన్నీ బాగా మ్యాష్ చేసుకొని వెల్లుల్లి రెమ్మలు అనేవి యాడ్ చేయాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి అనేది నేను ఏడు ఎనిమిది చీలికలు వేసాను కాబట్టి కారం అనేది అడ్జస్ట్ చేసి వేస్తున్నాను. మీ మీ స్పైస్కి తగినట్లుగా మీరు వేసుకోవచ్చు. దీనిలో ఎటువంటి మసాలాలు అనేవి వాడకుండా నేను ఫ్రై చేశాను. పిల్లలకు ఇది thebestlunchboxrecipe అని చెప్పుకోవచ్చు.